నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లా కైకలూరు కైకలూరు నియోజకవర్గంలో దానగూడెం గ్రామంలో ఎస్సీలకి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వివాదం రోజు రోజుకి కొత్త మలుపు తిరుగుతుంది. మరి దానగూడెం దళితులపైన ఘర్షణ వాతావరణం, దాడులకు తెగబడేలా చేసిన కుట్రదారుడు కొల్లి వరప్రసాద్ ప్రస్తుతం పరారులో ఉన్నారని కూడా ఒక సమాచారం వస్తుంది. ఈ ఘటన జరిగిన తెల్లారి నుండే కొల్లి వరప్రసాద్ కైకలూరును వదిలిపెట్టి ఇతర జిల్లాల్లో, ఇతర ప్రాంతాల్లో తలదాచుకుని ఎక్కడెక్కడో నుండి వీడియోలు చేస్తూ డిఎన్ఆర్ గారు చేసిన విమర్శలకి కౌంటర్ ఇచ్చే విధంగా ఒక వీడియో రిలీజ్ చేశాడు కొల్లి వరప్రసాద్. మరి ఇప్పటికే పోలీస్ యంత్రాంగం ఈ కైకలూరు దానగూడెం జరిగిన ఈ ఘటనకు సంబంధించి దాదాపుగా ఒక నలభై మంది పైబడి పేర్లని పోలీసులు విచారణలో కొన్ని పేర్లు రెడీ చేసినట్టు తెలుస్తుంది. ఎవరెవరు ఈ దానగూడెం దళితులపైన దాడిలో కీలకంగా వ్యవహరించారు, ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు అనే దాని మీద పోలీస్ ఆ దిశగా విచారణ చేస్తూ ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా మరికొంతమందిని అరెస్ట్ చేయడానికి కూడా పోలీసు బలగాలు రంగంలో దిగాయి. మరి గత రాత్రి కైకలూరు సంబంధించిన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన తోట మహేష్ అనే వ్యక్తిని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారని తెలుస్తుంది. మరి ఈ గొడవల్లో తోట మహేష్ పాత్ర ఏంటి, ఎవరిపైన దాడి చేయడానికి ఈ టీంలో ఉన్నారు? మరి తోట మహేష్ సహజంగా కాపు సామాజిక వర్గం, మరి కాపు సామాజిక వర్గంలో కొల్లి టీంలో మరి దా తోట మహేష్ ఉన్నాడా? ఈ మహేష్ను తోట కొల్లి వరప్రసాద్ కలిసి ఈ టీమును తయారు చేసి దానగూడెం దళితులపైన దాడి చేయించారా? మరి కారణాలు ఏమైనా? మరి పోలీసులు ఆకస్మికంగా తోట మహేష్ను కూడా అదుపులో తీసుకున్నారన్న సమాచారం కైకలూరులో చర్చ నడుస్తుంది. వీళ్లతో పాటు ఇంకా చాలామంది కాపు సామాజిక వర్గంలో ఒక టీముగా ఏర్పడి ఎవరెవరు ఈ గొడవకి కారకులు ఎవరు, దాడి చేసింది ఎవరు, దాడికి పురికొల్పిన ఈ కుట్రదారుడు కొల్లి వరప్రసాద్ ప్రస్తుతం కైకలూరు వదిలిపెట్టి పరారులో ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు అనేది ఒక సమాచారం. మరి కొల్లి వరప్రసాద్ని పోలీసులు కేసు కట్టి అరెస్ట్ చేస్తారా, లేదంటే మరి కొల్లి వరప్రసాద్ని పట్టుకునే విధానం పోలీసుల వైఖరి ఏంటి?
మరి కైకలూరు ఎమ్మెల్యే పైనే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ఆరోపణలు చేస్తున్నారు. కొల్లి వరప్రసాద్ని పెంచి పోషిస్తుంది, అరెస్ట్ కాకుండా కాపాడుతుంది కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారని కూడా డిఎన్ఆర్ గారు మరి విమర్శలు చేశారు. మరి కామినేని శ్రీనివాస్ గారు వెంటనే స్పందించి మరి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడతారా? మరి తన సొంత నియోజకవర్గం రాష్ట్రం అంతా ఇప్పుడు హల్చల్ చేస్తుంది కైకలూరు దానగూడెం అనగానే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టవలసింది స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు. కాబట్టి ఎవరిపైన ఈ ఆరోపణలు ఉన్నాయో, ఎవరైతే ఎవరెవరి మీద పోలీస్ కేసు నమోదైందో, మరి దానగూడెం దళితులపైన దాడికి పాల్పడిన వ్యక్తి, దాడు దాడికి పురుకొల్పిన వ్యక్తి, కుట్రదారుడుగా పేర్కొంటున్న ఈ కొల్లి వరప్రసాద్ అరెస్ట్ చేస్తే కానీ ఈ దానగూడెంలో ఈ సమస్య పరిష్కారం కాదు. లేదంటే దానగూడెం ప్రజలు ఈ నెల పదిహేను తర్వాత చెలో ఏలూరు అనే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారని కూడా మనకున్న సమాచారం. మేము ఇప్పటికే మాజీ S C commission chairman Victor Prasad గారు కూడా దానగూడెం గ్రామాన్ని సందర్శించి వాళ్ళకి సంఘీభావంగా నిలబడ్డారు. ఈ నెల పదిహేను వరకు ఎవరైతే ఈ దాడికి పాల్పడిన కాపు సామాజిక వర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తే తప్ప, కుట్రదారుడు కొల్లి వరప్రసాద్ని కూడా అరెస్ట్ చేస్తే తప్ప, అరెస్ట్ చేయకపోతే సెప్టెంబర్ పదిహేను వరకు అరెస్ట్ చేయకపోతే పదహారు నుండి దానగూడెం ప్రజానీకం దళితులందరూ కూడా మిగిలిన దళిత సంఘాలన్నీ కూడా కలుపుకుని, మిగిలిన అన్ని దళిత పేటలందరూ కూడా కలుపుకుని దాదాపుగా వేలాది సంఖ్యలో పదివేలకు మంది పైకి పైగా ఆ కైకలూరు నియోజకవర్గంలో కానీ ఆ పక్క నియోజకవర్గంలో కానీ జిల్లా వ్యాప్తంగా దళిత వాడలన్నీ కూడా ఏకమయ్యి, దళిత సంఘాల లీడర్లందరూ కూడా ఏకమయ్యి సెప్టెంబర్ పదహారు నుండి మరి ఏలూరు చలో ఏలూరు కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా దానగూడెం దళిత సంఘాల నాయకులు మరి మాజీ S C commission chairman Victor Prasad కూడా అల్టిమేట్ ఇవ్వడం వల్ల దళితులందరూ కూడా ఆ దిశగా రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. పదిహేను లోపు కొల్లి వరప్రసాద్ని కానీ ఈ దాడికి పాల్పడిన వ్యక్తుల్ని అరెస్ట్ చేయకపోతే పదహారు నుండి చలో ఏలూరు కార్యక్రమానికి దళిత సంఘాలు, దళితులందరూ కూడా అన్ని దళిత వాళ్ళ నుండి పెద్ద ఎత్తున చలో ఏలూరు కార్యక్రమాన్ని శ్రీకారం చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఇదే క్రమంలో మరి కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు కూడా మరి ఎవరైతే ఈ దళితులపై దాడికి పాల్పడ్డారో పాల్పడిన వారిని ఈ దీని వెనక సూత్రధారుడిగా కుట్రదారుడిగా ఉన్న కొల్లి వరప్రసాద్ని కూడా మరి పోలీసులు కేసు కట్టి అరెస్ట్ చేసే వరకు మరి స్థానిక ఎమ్మెల్యే కూడా ప్రయత్నిస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. కొల్లి వరప్రసాద్ అరెస్ట్ కాకపోతే సమస్య రోజు రోజుకి జటిలం అవుతుందనేది కైకలూరు దానగూడెం సంబంధించిన దళిత వర్గాలు పేర్కొంటున్నాయి. మరి మనకు అందుతున్న సమాచారం అయితే కొల్లి వరప్రసాద్ని డైరెక్ట్గా పోలీసుల దగ్గరికి వెళ్ళి లొంగిపో, లేదంటే నాన్ బెయిలబుల్ కేసులు కడతారు, ఇబ్బందులు పడతావు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. దీంట్లో ఎమ్మెల్యేగా నా పాత్ర ఏముండదు, నేను ఏమి కూడా సహాయం చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే దాని నియోజకవర్గంలో ప్రజలందరూ నాకు ఒకటే కాబట్టి ఇక్కడ ఎస్సీలైనా ఓసీలైనా బీసీలైనా ఆ నియోజకవర్గానికి బాధ్యత వహిస్తుంది ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్గా. మరి ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకూడదు రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీకి. కాబట్టి తప్పు చేస్తే ఎవరినైనా సరే శిక్షించాలని చెప్పి అనేది కామినేని సిద్ధాంతంగా పేర్కొంటున్న నేపథ్యంలో మరి కొల్లి వరప్రసాద్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ వివాదం ఫుల్ స్టాప్ పడాలంటే వెంటనే వెళ్ళి పోలీస్ అధికారుల దగ్గర లొంగిపోతేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. లేదంటే మరి అక్కడ దళిత సంఘాలు జిల్లా వ్యాప్తంగా అటు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా సెలో ఏలూరు అనే కార్యక్రమం పెడితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కైకలూరు అల్లరయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు. కైకలూరులో ఎంత జరుగుతుంటే ఏం చేస్తారని చెప్పి కూడా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి కొల్లి వరప్రసాద్ త్వరగా వెళ్ళి పోలీస్ అధికారుల దగ్గర లొంగిపో అని కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు అన్నారని కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి కొల్లి వరప్రసాద్ లొంగిపోతాడా? పోలీసులు అరెస్ట్ చేసే వరకు అలా కైకలూరు వదిలిపెట్టి బయట బయటే తిరుగుతాడా? పోలీసులు కొల్లి గురించి గాలింపు చర్యలు చేపట్టారా? ఎక్కడెక్కడ ఉన్నారనేది ఇప్పటికీ కొల్లి వరప్రసాద్ సెల్ ఫోన్ కూడా ఆన్లో ఉంది కాబట్టి మరి అతను ఎక్కడున్నాడు, ఏ ప్రాంతంలో ఉన్నాడని కూడా సెల్ ఫోన్ ఆధారంగా ట్రాక్ చేయొచ్చు. ఖచ్చితంగా కొల్లి ప్రసాద్ ఏ ప్రాంతాల్లో తిరుగుతున్నాడు, ఎక్కడెక్కడ తప్పు తిరుగుతున్నాడని కూడా మరి ఆ దిశగా కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారని తెలిసింది. మరి ఏదేమైనా కొల్లి వరప్రసాద్ అరెస్ట్తోనే దానగూడెం దళితుల గొడవ ఫుల్ స్టాప్ పడుతుంది, వివాదం సద్దుమరుగుతుందని కూడా మరి అక్కడ ప్రజానికం భావిస్తున్నారు. మరి దీనిపైన పోలీసు వైఖరి ఎలా ఉండబోతుంది? మరి కైకలూరు ఎమ్మెల్యే గారు వైఖరి మరి లొంగిపో అని చెప్పింది కరెక్టా కాదనేది క్లారిటీ రావాలి. లొంగిపోతేనే సమస్య పరిష్కారం అవుతుంది. లొంగిపోతే సెప్టెంబర్ పదహారున దళిత సంఘాలు, దళిత వాళ్ళని కూడా పదివేలకు మంది పైగా చెలో ఏలూరుకి రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ లోపే మరి ఎలాంటి కార్యాచరణ ఉండబోతుందో దళిత సంఘాలు ఇప్పటికే నాయకులందరూ కూడా సమావేశం ఎప్పుడు ఎలా చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి పోలీసులు ఈ లోపే ఎవరైతే కేసులు ఉన్నాయో ముప్పై నలభై మంది మీద ఆ కేసులో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా లేదా, మరి ఏం జరుగుతుందో చూడాలి. మరొక ప్రక్క వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు కూడా చాలా స్ట్రాంగ్గానే స్పందించారు. దళితులకు జరిగిన అన్యాయం పైన, దళితులపై జరిగిన దాడిపైన ఖండిస్తూనే ఈ కొల్లి వరప్రసాద్ టీంని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే, ఈ రౌడీయిజాల్ని కైకలూరులో అణసివేయాల్సిందే, అణసివేయకపోతే ఇలాంటి రౌడీలతో కైకలూరు అల్లరి పాలవుతుంది, ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి రౌడీల్ని కంట్రోల్ చేయాలని కూడా డిఎన్ఆర్ గారు పక్క కోరుతున్నారు. కైకలూరు ఎమ్మెల్యే గారు కూడా, కామినేని శ్రీనివాస్ గారు కూడా మరి ఆ దిశగా అడుగులు వేస్తే కైకలూరు రౌడీయిజం లేకుండా ప్రశాంతంగా ఉంటుందనేది ప్రజా సంఘాలు కోరుకున్నారు, రాజకీయ నాయకులు కోరుకుంటున్నారు. మరి కొల్లి వరప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేస్తారా లేదా, లొంగిపోతాడా, ఏం జరుగుతున్నది ఒకటి రెండు రోజులు ఆగితేనే కానీ తెలుస్తుంది. లేకుంటే సెప్టెంబర్ పదహారున చెలో ఏలూరు దళితులందరూ, దళిత సంఘాలందరూ కూడా సన్నద్ధం అవుతున్నారు. ఈ లోపే పోలీస్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అధికార పార్టీ ఎమ్మెల్యే వైఖరి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం మరి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.